కొంతమంది గంగాదేవిని శివునికి రెండో భార్య అంటూ ప్రచారం చేస్తున్నారు. శివుణ్ణి అర్ధనారీశ్వరుడు అంటారు. అంటే అర్థం శరీరంలో సగభాగం పార్వతీదేవికి ఇచ్చినవాడు అని. మనం చాలా ఫోటోల్లో కూడా చూసి ఉంటాం, సగం శివుడు సగం పార్వతీదేవి ఉండటం. తలపై గంగాదేవి ఒక సందర్భంలో ఉంటుంది కాబట్టి ఆమె కూడా భార్య అని పొరపాటుగా అనుకున్నారు. కొంతమంది కవులు చమత్కారం చేశారు. భగీరథుడు తన తాత ముత్తాతల ముక్తి కోసం స్వర్గంలో పారే గంగను భూమి మీదకు తీసుకురావడానికి తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు సంతోషించి గంగాదేవి భూమి మీదకు వచ్చే క్రమంలో నా ఉద్ధృతి చాలా ఎక్కువగా ఉంటుంది, అది భరించే శక్తి భూమికి లేదు కాబట్టి ఆ ఉద్ధృతిని భరించేవారు ఎవరైనా ఉంటే నేను వస్తాను అంటుంది. అప్పుడు విషాన్ని గొంతులో నిలుపుకున్న పరమశివుడే సమర్థుడు అని ఆయన కోసం తపస్సు చేస్తాడు భగీరథుడు. శివుడు గంగను భరించడానికి ఒప్పుకుంటాడు. అలా గంగ స్వర్గం నుండి ప్రవహించి మహోద్ధృతితో నాకు ఎదురే లేదని గర్వంతో దూకుతున్నప్పుడు శివుడు ఆ గంగను తన జటాజూటంలో బంధిస్తాడు. అక్కడ చిక్కుబడిన గంగను భగీరథుడు ప్రార్థిస్తే మళ్లీ భూమి మీదకు ప్రవహింపచేస్తాడు. అలా వచ్చి కొంత సమయం పాటు శివుని తలపై ఉంటుంది, అంతేకాని అక్కడే ఉండిపోలేదు. గంగ భూమి మీదకు వచ్చిన తర్వాత శివుడు ఎప్పటిలా జడలతోనే ఉంటాడు. ఆ వృత్తాంతాన్ని పట్టుకొని గంగ శివునికి భార్య అని చెప్పడం కరెక్ట్ కాదు. దయచేసి మన చరిత్రను చెప్పేటప్పుడు ఎగతాళి చేసే విధంగా అర్ధనారీశ్వర తత్వాన్ని నవ్వులపాలు చేసే ప్రయత్నం చేయవద్దని మనవి.